హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేయబోతున్నాను. అదేంటంటే, ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడూ యాక్టివ్గా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, యవ్వనంగా కనపడాలని ఉంటుంది. మరి దీనికి మీకు ఒక సీక్రెట్ చెప్పబోతున్నాను. అదేంటంటే, మనం ఎప్పుడూ కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలి అంటే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటూ ఉండాలట. అంటే మనకు ఇష్టమైనవి ఎన్నో ఉంటాయి. మరి మనం ఎప్పుడూ కూడా ఏదో ఆలోచనలలో అందరితో అందరు ఎలా ఉంటున్నారో అలాగే ఆలోచిస్తూ అదే మూసలో ఉండిపోకుండా కొత్త కొత్త స్కిల్స్ని, మనకి ఇష్టమైన వాటిని మనం వింటూ నేర్చుకుంటూ ఉండాలి. అది ఎప్పుడైతే మనం నేర్చుకుంటూ ఉంటామో అప్పుడు మన బ్రెయిన్ అనేది ఒక పనిలో ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది. మనము అనవసరమైన విషయాల జోలికి వెళ్లకుండా ఉండడానికి ఇది ఎంతో దోహదం చేస్తుంది. అలాగే మన మెదడులో ఉన్న ఎన్నో కోట్ల న్యూరాన్స్ అనేవి ఉంటాయి. మరి ఈ న్యూరాన్స్లో కొన్ని న్యూరాన్స్ అనేవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. మన తెలివి, మేధస్సు అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన బ్రెయిన్ యాక్టివ్గా పనిలో ఉంటుందో మనలో ఉత్సాహం, ఉత్తేజం అనేది కలుగుతూ ఉంటాయి. మరి మనం ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండడానికి ఇది దోహదం చేస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరియు మరిన్ని మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.